Hello friends, welcome to my channel Shyampavani2024. ఈరోజు వ్లాగ్ ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను పర్చేస్ చేసిన శారీస్, డ్రెస్సెస్, బ్లౌజెస్ గురించి మీకు చెప్తామని చెప్పేసి వీడియో తీస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏదైనా నచ్చితే నా ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీకు మెన్షన్ చేస్తాను. అందులో మీకు కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, డైరెక్ట్ మీకు ఇన్బాక్స్లోకి డీటెయిల్స్ అనేవి వచ్చేస్తాయి. నేను పర్చేజ్ చేసిన ఈ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ విషయానికి వస్తే చాలా పర్ఫెక్ట్. ఏంటంటే మనం బయట స్టిచ్చింగ్ చేసుకుంటేనే నార్మల్గా 500, 600, 1000 వర్క్కే ఉంటుంది. ఆ వర్క్ అయితే చూడండి చాలా బాగా వచ్చింది. మనం బయట వర్క్ చేయించుకుంటే 1000కి బిలో అయితే ఉండదు, 1000కి ఎబోనే ఉంటుంది. డిజైన్కి వేరే ఉంటుంది, మళ్ళీ స్టిచ్చింగ్కి వేరే ఉంటుంది, క్లాత్కి వేరే ఉంటుంది. కానీ ఇక్కడ నేను తీసుకున్నదైతే అలా కాదు, చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది బ్లౌజ్, విత్ డిజైన్ కూడా వచ్చింది. జస్ట్ 360 రూపీస్లోనే వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, వర్క్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక బ్లౌజ్ కూడా నేను పర్చేస్ చేశాను, జస్ట్ 327 రూపీస్లోనే తీసుకున్నాను. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. తెలుసు కదండి, వర్క్ చేయించుకుంటేనే చాలా ప్రైస్ తీసుకుంటారు. ఇంకా స్టిచ్చింగ్
చేయించుకుంటే మన డిజైన్ బట్టి ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్ళు డిజైన్కి ఒక ప్రైస్ 600, 700, 1000 అలా 1500 కూడా ఉంటుంది. ఈ డిజైన్కి అయితే జస్ట్ 327 రూపీస్లోనే నేను తీసుకున్నాను. అంటే డిజైన్ అంటే కుట్టినందుకే తీసుకుంటారండి, కానీ ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా బాగా వచ్చింది. థ్రెడ్స్ కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీంతో పాటు ఇంకొక బ్లౌజ్ కూడా నేను పర్చేజ్ చేశాను. ఇదైతే ఏ ప్లెయిన్ శారీ మీదకైనా సరే వేసుకోవడానికి చాలా బాగుంటుంది, అలా సెట్ అయిపోతుంది. చూసేయండి లాస్ట్ వరకు, వీడియోని స్కిప్ చేయకుండా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మనకి జస్ట్ 148 రూపీస్లోనే వచ్చిందండి. కాలర్ నెక్ తోటి చాలా అంటే చాలా బాగుంది. ఇది స్లీవ్లెస్ కాదు, దీంట్లో హ్యాండ్స్ కూడా ఉన్నాయి లోపల. కొంతమందికి ఏంటంటే స్లీవ్లెస్ ఇష్టం, కొంతమంది ఏంటంటే హ్యాండ్స్ స్టిచ్ చేసుకుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి. ఈ ఒక్క బ్లౌజ్ ఉంటే మనం ఎనీ శారీకి కూడా కట్టుకోవచ్చు. జిప్ కూడా మనకు అవైలబుల్ ఉంది. ఇది ఎక్కువ ప్లెయిన్ శారీస్ మీదకి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. దీంతో పాటు నేను షర్ట్ పర్చేజ్ చేశాను. జస్ట్ 147 రూపీస్లోనే తీసుకున్నాను. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మనకి ఆఫీసెస్కి కానీ లేదా కాలేజెస్కి కానీ మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళాలంటే కానీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. నేను వేసుకున్నాక కూడా చూడండి ఎలా ఉందో, లుక్ అయితే చాలా బాగుంది. దీనికి బ్లాక్ స్కర్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఈ షర్ట్ చాలా బాగా నచ్చింది. ఈ షర్ట్తో పాటు నేను శారీ కూడా పర్చేస్ చేశాను. శారీ అయితే కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. క్వాలిటీ కూడా అలానే చాలా బాగుంది. జస్ట్ 514 రూపీస్లోనే వచ్చిందండి. ఇది శారీ మొత్తం ఫుల్ కట్తో ఉంది. కొన్ని ఏంటంటే కొంచెం కొంచెం ఉంటాయి కదా, అంటే ముందు కొంచెం ఉండకుండా లాస్ట్లో ఉంటాయి కదా, అలా కాదు. దీనికి ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పీస్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా. ఇది నేను వేసుకున్నాక ఎలా ఉందో చెప్పండి. బ్లౌజ్ నా దగ్గర ఉన్న దాంతో నేను వేసుకొని ట్రై చేశాను. చూడండి, చాలా హెవీ, కొన్ని శారీస్ హెవీగా ఉంటాయి, అది ఇలా కాదు, లైట్ వెయిట్గా ఉంటుంది. మనం ఈజీగా క్యారీ చేయడానికి ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను ఆ బ్లౌజ్ కూడా జస్ట్ 200 రూపీస్లోనే తీసుకున్నాను. క్వాలిటీకి అయితే ఎక్కడ కూడా తీసిపోదు, ప్రైస్ తక్కువ బట్ క్వాలిటీ ఎక్కువ. దీంతో పాటు నేను పార్టీ వేర్ శారీ కూడా తీసుకున్నాను. ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్న ఈ శారీ జస్ట్ 546 రూపీస్లోనే తీసుకున్నానండి. క్వాలిటీ అయితే చాలా ఆసమ్, చాలా బాగుంది. లుకింగ్ కూడా మనం కట్టుకుంటే ఏంటంటే మనం కొంచెం స్పెషల్గా కనిపిస్తాం ఈ కాంబినేషన్లో. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను వేసుకున్నాక ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జస్ట్ 546 రూపీస్లోనే వచ్చింది. మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. ఇలా మనకి ఏంటంటే మొత్తం లేస్ తోటి కంప్లీట్ చేసేసారు. ఇది బ్లౌజ్ పీస్ షైనింగ్లో వస్తుంది మనకి. స్టిచ్చింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను వేసుకున్నాను బ్లౌజ్ నా దగ్గర ఉన్న దాంతో వేసుకొని జస్ట్ ట్రై చేశానండి. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది కదా, క్లాసీ లుక్ వచ్చింది. కొంగు మొత్తం కూడా వర్క్తో ఇలా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. దీంతోపాటు ఇంకొక శారీ, బ్యూటిఫుల్ శారీ, జస్ట్ 528 రూపీస్లోనే తీసుకున్నాను. ఈ శారీ అయితే చాలామందికి నచ్చుతుంది. ఆల్మోస్ట్ నేను తీసుకున్న శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అందులో మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రిల్ వర్క్ మొత్తం కంప్లీట్గా 2 లేయర్స్ శారీ మొత్తం వచ్చింది, విత్ కొంగుకు కూడా వచ్చిందండి. షైనింగ్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ నచ్చని వాళ్ళు అసలు ఉండనే ఉండరు. ఎక్కడున్నా సరే మనం ఈ కలర్ శారీ కానీ డ్రెస్ కానీ వేసుకుంటే లుక్ మనమే కొంచెం బాగా కనిపిస్తాము. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ ఫ్రిల్ వర్క్ అనేది 2 లేయర్స్ ఉంటుంది విత్ షైనింగ్ తోటి. అక్కడక్కడ చెమ్కీలు ఉన్నాయి కదా, అంటే అక్కడక్కడ కాదు, శారీ మొత్తం అలా లైన్స్లో మొత్తం ఫుల్ చెమ్కీలు ఉన్నాయి. కానీ మొత్తం అంటే మొత్తం కాదు, అవేమీ ఊడిపోయేటివి కాదు. చాలా బాగా వచ్చింది క్వాలిటీ అయితే. శారీ మొత్తం అలానే ఉంది చూడండి. ఫ్రిల్ వర్క్ అనేది మొత్తం ఉంది. కొంగు ఇది కొంగు కూడా వచ్చేసింది. ఎలా కట్టుకుంటే అలా ఆగిపోతుంది. నేను వేసుకున్నాక చూడండి ఎలా ఉందో. దీనికి సిల్వర్ కలర్ బ్లౌజ్ వేస్తేనే చాలా బాగుంటుందండి. శారీలో వచ్చిన బ్లౌజ్ కంటే మనం సపరేట్ సిల్వర్ కలర్ వేసుకుంటేనే లుక్ అనేది బాగుంటుంది. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అయితే చాలా, నైట్ ఫంక్షన్స్కి అయితే ఇంకా మనం ఫుల్ లుక్లో కనిపిస్తాము. ఫ్రిల్స్ అనేవి చూడండి, కొంగు మొత్తం ఉన్నాయి, శారీ మొత్తం ఉన్నాయి. మనకి వన్ సైడ్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఇది. ఈ శారీకి కొన్ని శారీస్ ఒకలా కడితేనే బాగుంటాయి కదా, అందులో ఇదొక శారీ. ఇంకొకటి నెక్స్ట్ పార్టీ వేర్ డ్రెస్ తీసుకున్నాను. జస్ట్ 491 రూపీస్లోనే తీసుకున్నాను. పట్టు శారీనే రాదు మనకి 500కి. అలాంటిది మొత్తం గేరాతోటి స్టిచ్డ్ డ్రెస్ వచ్చింది. లోపల లైనింగ్ కూడా వచ్చిందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. విత్ హ్యాండ్స్ కూడా మనకి ఏంటంటే బార్డర్ అనేది వేసి స్టిచ్ చేశారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇందులో మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అలాంటిది ఆ ప్రైస్లోనే 550, జస్ట్ 550లోనే నాకు స్టిచ్డ్ డ్రెస్ వచ్చింది.
నేను వేసుకున్నాక ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా పార్టీస్కి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది.
స్టాక్ అయితే ఇలా పెట్టగానే అలా అయిపోతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు.
దీంతో పాటు షర్ట్ కూడా పర్చేస్ చేశాను. జస్ట్ 130 రూపీస్లోనే వచ్చింది ఈ షర్ట్ అయితే. కాలర్ అయితే చాలా బాగుంది, విత్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి. 130 రూపీస్లో ఏమొస్తుందండి, ఏం రాదు. కానీ మనకి ఏంటంటే చాలా డ్రెస్సెస్ తీసుకోవచ్చు, షర్ట్స్ తీసుకోవచ్చు. ఇది ఆఫీస్కి కానీ కాలేజెస్ కానీ చాలా బాగుంటుంది. నేను వేసుకున్నాక లుక్ చూడండి. మనం ఎప్పుడైనా మూవీస్కి వెళ్ళాలనుకున్నా, బయటికి వెళ్ళాలనుకున్నా కూడా ఇలాంటి షర్ట్స్ వేసుకుంటే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడటానికి కూడా చూసే వాళ్ళకి చాలా స్టైలిష్గా కనిపిస్తాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching.